వేడుకొంచున్నాము. సలహాదారులు మంచి సలహా ఇస్తున్నారు, పార్టీ కావాలని ఇస్తున్నారో తెలియదు, కానీ ఈ రోజు అన్ని తప్పుడు సలహాలు ఇచ్చి మా జీతాలు పెంచుకోకున్నట్లా చేస్తున్నారు. ఎందుకంటే మొండి వైఖరి సీఎం గారు. మేము అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ రాష్ట్ర వ్యాప్తంగా 27 జిల్లాలు మొత్తము మా న్యాయమైన సమస్యల కోసము మేము ఈ రోజు 42 రోజులుగా పోరాటం చేస్తూనే ఉన్నాము. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి కొంచెం కూడా చీమ కుట్టినట్లు కూడా లేదు. మా సమస్యలు న్యాయమైనవి, మేమేమో అధికంగా అడగట్లేదు. ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, దానికోసం మేము జీతాన్ని పెంచమని అడుగుతున్నాము. సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాము. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలని అడుగుతున్నాము. మాకు రిటైర్మెంట్ అయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడుగుతున్నాము. తర్వాత పెన్షన్ పథకాన్ని అడుగుతున్నాము. మేము అధికంగా అడగడం లేదు. మాకు ఇచ్చే జీతం 11,500 రూపాయలు. 11,500 రూపాయలతో మేము ఎలా జీవనం గడపాలి? మరియు అనేక రకమైన యాప్లు ఇచ్చాము, ఫోన్లు ఇవ్వలేదు. ఫోన్లు ఇచ్చినా పని చేయ పరిస్థితి లేదు. కాబట్టి మాకు ఫోన్ పని భారం ఎక్కువైంది, తర్వాత నిత్యావసర వస్తువుల ధరలు ఎక్కువైంది. కాబట్టి దానికోసం మేము జీతం పెంచమని అడుగుతున్నాము. ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది, ఒక ఫ్యామిలీకి 26,000 ఇవ్వాలనేసి. కనీసం మేము అది కూడా అడుగుతున్నాము. నువ్వు 26,000 ఇస్తావా, నీ చేతనైంది ఇస్తావా అని అడుగుతున్నాము ఈ రోజు. కానీ ఏ రకంగా అయినా కూడా సలహాదారులు మంచి సలహా ఇవ్వకోకున్నట్ల మా సమస్యలను చెప్పుకోవడానికి కోటి సంతకాలతో ఈ రోజు వెళితే అన్యాయంగా మా టీచర్లను, హెల్పర్లను అరెస్ట్ చేయడం జరిగింది. రాత్రి రాత్రి టెంట్లో కూర్చున్న, సమ్మెలో కూర్చున్న అంగన్వాడీ టీచర్లను, ఆయాల్ని లైట్ ఆఫ్ చేసి ఈ రోజు అరెస్ట్ చేయడము, దొంగతనంగా అరెస్ట్ చేయడం జరిగింది. మేము ఎవరినైనా కొట్టామా, ఎవరినైనా పొడిచామా? మా సమస్యలు, మా కడుపు కాలు మేము అడుగుతున్నాము. కనీస వేతనం ఇవ్వమని అడుగుతున్నాము. నీ చేతనైంది ఎంత ఇస్తావో అంత ఇవ్వమని అడుగుతున్నాము. ఈ రోజు నా చేత కాదు, ఎలక్షన్ ముందర అడుగుతున్నారా అని అడుగుతున్నా, చెప్తున్నారు మీరు. మరి ఎలక్షన్ రాకముందే 6 నెలల ముందు నుంచి విడివిడిగా 3 యూనియన్ల వాళ్ళు వినతి పత్రాలు ఇస్తూ వచ్చాము. ఆ రోజు నువ్వు వినిపించుకోలేదు కాబట్టి మీకు చెప్పుకుంటూ వచ్చాము మేము సమ్మెలో దిగుతామని. కాబట్టి ఈరోజు సమ్మెలో ఉన్నాము. మేము సైలెంట్ గానే సమ్మె చేస్తున్నాము, ఏ ఆటంకము చేయలేదు. కానీ ఆడవాళ్ళు అనుకోకున్నట్ల, అక్క చెల్లెమ్మలు అనుకోకున్నట్ల మా జీతం ఎంత అని ఒక్క నిమిషం ఆలోచించమని ఈరోజు మన ముఖ్యమంత్రి సీఎం గారిని మేము వేడుకొనుచున్నాము. సలహాదారులు మంచి సలహా ఇస్తున్నారు, పార్టీ కావాలని ఇస్తున్నారో తెలియదు, కానీ ఈ రోజు అన్ని తప్పుడు సలహాలు ఇచ్చి మా జీతాలు పెంచుకోకున్నట్లా చేస్తున్నారు. ఎందుకంటే మొండి వైఖరి సీఎం గారు, జగనన్న గారు, ఒక్క నిమిషం ఆలోచించండి. ఈ రోజు మా జీతం ఎంత, మా కుటుంబాలు ఎలా గడవాలని మేము అదే పనిగా మిమ్మల్ని కోరుతున్నాము. తప్పకుండా ఒక్క నిమిషం మీ అక్క చెల్లెమ్మలోని ఆవేదనను గుర్తించమని మరీ మరీ అడుగుతున్నాము. కర్నూలు జిల్లా ఆదోని అంగన్వాడీ టీచర్స్ జానకమ్మ అని అడుగుతున్నాం. చదువులు ఏమన్నా ముందు పోయినావా అని అడుగుతున్నాం. ఈ రోజు మేము రోడ్ల పైకి వచ్చి మా పిల్లల్ని, మా భర్తల్ని, మా సంసారాన్ని వదులుకొని మేము అనారోగ్యాల పాలై మా జీతం అంతా మేము బ్రతుకుతున్నాము. ఈ రోజు మా జీతం అంతా మేము ఈ జీవనోపాధిని మేము కొనసాగించాలి. మాకు పిల్లలు ఉన్నారు, మాకు సంసారం ఉంది. ధరలైతే ఇష్టానుసారంగా సంవత్సరాలు కొద్దిగా రోజుకొక ధర పెంచుకోవచ్చు. మేము జీతాలు అడిగితే మేము వచ్చిన మొదటి నెలలో 1000 రూపాయలు పెంచాను, 5 నెలలు 5 సంవత్సరాలకు ఒకసారి ఎవరు వర్తించరని చెప్తున్నాం ఈ రోజు సభాముఖంగా. కనుక మా కోరికలు గురించి, మా నాయన సమ్మతలను, మా సమస్యలను మా నాయకుల గురించి చర్చించి మేము ఎంత పెంచగలగో, ఎంత ఇస్తామో మరి అది జీవో ప్రకారంగా మాకు విడుదల చేయాలని ఈరోజు Anganwadi workers and helpers union తరఫున నాయకుల మంటలతో మా సమస్యలతో తెలియజేస్తున్నాం. ఇట్లా భవిష్యత్తులో ఎప్పుడు చూడలేదు. ఏదో ఒక రోజు 2 రోజులు ధర్నాలు చేస్తే, రాస్తారోకలు చేస్తే ఏదో మేము అడిగినట్లు సగమైన పెంచేవారు. అరే కనీసం సుప్రీంకోర్టు 26,000 పెంచమని ఇచ్చింది కదా. ఏమైనా మాకు సొమ్ము అడుగుతున్నామా? మీ జీతాలు అడుగుతున్నామా? మీరు సంపాదించుకున్న ఆస్తులు అడుగుతున్నామా అని అడుగుతున్నాం. ఈ రోజు ప్రజాధనాన్ని, మా ప్రజా హక్కుల్ని, రాజ్యాంగంలో మాకు కూడా ఆడవారికి స్వేచ్ఛ స్వాతంత్రం ఉంది. అలాంటి మా స్వేచ్ఛను
రోజులు మా అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడి మరి 43 రోజులు తిండి తిప్పుడు లేకుండా ఇంట్లో కూడా పస్తులు ఉన్నటువంటి రోజులు దగ్గరకు వచ్చాయి. అయినా ఈ ప్రభుత్వం సమస్యను పరిష్కరించడంలో ఎలాంటి చదువుతున్నందుకు ఈ రోజు ఈ యొక్క పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సీఎం గారు ఇంటిని ముట్టడి చేసే కార్యక్రమాల్లో మేము చేస్తే మళ్ళీ ఎక్కడక్కడ మా నాయకులు కార్యకర్తలందరినీ కూడా పోలీసు వాళ్ళందరూ కూడా నిర్బంధించి వాళ్ళందరినీ కూడా అరెస్ట్, అక్రమ అరెస్ట్ చేసి చాలా ఇబ్బందులు పెడుతున్నందుకు ఈ రోజు మేము ఈ రాష్ట్ర చేస్తున్నాము. కావున మీ అందరూ కూడా మాకు సహకరించాలని చెప్పి ఇలాంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఈ రోజు అందరూ కూడా కార్మిక వర్గానికి అయితేనేమి, ఉద్యోగులు అయితేనేమి ఎన్ని ముప్పులు ఈ ప్రభుత్వము అని ఒక్కసారి మీరు ఆలోచించండి. మరి ఈ యొక్క 43 రోజులు చేస్తున్న ఉద్యమము వీళ్ళని గొంతని కోరికలు కోరుతున్నాం లేదు. ఈ రోజు ఒక కుటుంబము అంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ దాదాపు ఒక 20 అంటే ఈ ప్రభుత్వం 11,500 ఇస్తుంది. ఈ 11,500 ఈ రోజు ఉన్నటువంటి నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటున్నాయి. ఈ కుటుంబాలు పోషించుకోవాలంటే సరిపోదని చెప్పి గత 4.5 సంవత్సరాలు కూడా ఆయనకు వినతి పత్రాలు అయితేనేమి అనేక రూపాల్లో విన్నవించుకున్న ఎలాంటి స్పందన లేనందుకు ఈ రోజు సమ్మె కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ 43 రోజులు సమ్మె చేస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వానికి ఎలాంటి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇలా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ కాదు, ప్రజానీకాన్ని కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి ఇలాంటి ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలని చెప్పి ప్రజలను కూడా మా సంఘాల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఈ యొక్క ఉద్యమాన్ని మా సమస్యలు, న్యాయమైన సమస్యలు పరిష్కరించే వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అంగన్వాడీ నాయకత్వానికి విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను.